గోరంట్లలో ఉన్న తన నాలుగు వందల ఇరవై గజాల స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకుని దౌర్జన్యం చేస్తున్నారని నిమ్మగడ్డ యశోద అనే బాధితురాలు తెలిపారు. ఈ మేరకు గోరంట్లలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. తన తల్లి నుంచి వారసత్వంగా తనకు ఆ స్థలం వచ్చిందని చెప్పారు. అయితే నర్సరావుపేటకు చెందిన కొందరు వ్యక్తులు అక్రమ రిజిస్ట్రేషన్ ద్వారా తన స్థలాన్ని ఆక్రమించారని తెలిపారు. ఈ విషయం గురించి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఏమాత్రం స్పందించడం లేదని ఆరోపించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు నిమ్మగడ్డ యశోదానండి. నా తండ్రి గారి పేరు నిమ్మగడ్డ రత్తయ్య అండి. ఆయన బ్యాంక్ మేనేజర్, బ్యాంక్లో ఆంధ్ర బ్యాంక్లో డిప్యూటీ మేనేజర్గా చేసి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇది నా తండ్రి చనిపోయిన తర్వాత ఇది నా తల్లి నా పేరు మీద హక్కు విడుదల చేసి రెండు వేల పదిహేనులో నా పేరు మీద ఇది అమ్మ చేసిందండి హక్కు విడుదల, రిజిస్ట్రేషన్ అయిన ల్యాండ్ అండి. ఈ మధ్య కాలంలో డొక్కుపల్లి వెంకటరెడ్డి, ఇంకోతను దిలీప్ జయరామ్ అని చెప్పేసి గత రెండు సంవత్సరాల కిందట అంటే రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో కొంతమంది బ్రోకర్స్ తోని కలిపి మన సుంకరి హరిబాబు, ఇంకో అతనేమో సంజీవ్ రెడ్డి, వీళ్ళు ఫోన్ చేసేసి మాకు అమ్మండి, మాకు నలభై లక్షలకు అమ్ముతారా లేదా అని చెప్పేసి బెదిరించారండి. అయితే మేము అమ్మమండి అని చెప్పేసి అన్నామండి. అమ్మితే ఎప్పుడైతే టూ ఇయర్స్ బ్యాక్ ఎవరైతే ఫోన్ చేసి మమ్మల్ని అమ్మమని బెదిరించారో ఇప్పుడు వాళ్ళందరూ ఒకటయ్యి ఇక్కడ నా రిజిస్ట్రేషన్ ఏమో గుంటూరులోనండి రెండు వేల పదిహేనులో, వీళ్ళు తిరువూరు వెళ్ళి మన బానోతు జగన్ సబ్ రిజిస్టర్ అయిన అతని దగ్గరికి వెళ్ళి ఇది ఫేక్ రిజిస్ట్రేషన్ వదిలేసుకోమని చెప్తున్నారు సార్. ఇది మూడు కోట్ల ప్రాపర్టీ అండి, నేను ఎలా వదులుకుంటానండి? ఏ విధంగా చేశారు అసలు వాళ్ళు? నిజంగా అయితే ఇక్కడే చేయాలి కదా, తిరువూరు వెళ్ళి చేయాల్సిన అవసరం ఏంటి? అసలు కొన్నవాడు రావాలి, అంతేగాని వీళ్ళు ఎవరో బ్రోకర్స్ వచ్చి ఈ రోజు చూడండి అక్కడ వాళ్ళు అక్కడ కట్టడం కూడా జరిగింది, అక్రమంగా కడితే మేము వచ్చి కూల్చామండి. కూలిస్తే ఇది ఎవరు కూల్చారు అని అడిగితే నేనే కూల్చాను, నా ల్యాండ్ కాబట్టి అని అంటే ఇది ఆల్రెడీ నువ్వు నాకు ఇచ్చేసావు కదా, నువ్వు దొంగవి అది ఇదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. వీళ్ళందరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటండి? అసలు ఎవరెవరు భూములు ఎవరెవరు ఇలా చేసుకుంటా ఉంటుంటే మేము ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇబ్బంది పెడుతుంటే కనీసం
నిమ్మగడ్డ భవాని, నిమ్మగడ్డ భవాని నా పేరు. మా ఆయన రెండు వేల రెండులో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం చేశానంటే, ఈ భూమి స్థలం ఉంది, గుంటూరు స్థలం ఉంది కదా అలాగననేసి పాప అప్పుడు మ్యారేజ్కి వచ్చింది. మ్యారేజ్కి వస్తే పాపకి నేను ఏం చేయాలి, నా దగ్గర ఏమీ లేదు కదా అలాగననేసి ఈ స్థలమే ఉంది అలాగననేసి మ్యారేజీకి ఈ స్థలం నేను రాసి పాపకి ఇవ్వడం జరిగిందండి.
కూతురు సంతోషంగా ఉండాలని
నా కూతురు నా అల్లుడు సంతోషంగా ఉండాలి అలాగననేసి వాళ్ళకి పసుపు కుంకుమగా నేను ఇచ్చేయడం జరిగింది.
మధ్యలో వచ్చి ఇట్లా.
ఈ మధ్యలో ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు నేను చేసింది పది సంవత్సరాల క్రితం చేశాను.
ఎంతమ్మా స్థలం ఇది?
నాలుగు నాలుగు వందల ఇరవై ఐదు గజాలు.
ఇదిగోనండి కాగితాలు.
ఓకే, యా, ఈ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందా?